సనాతన హైందవ ధర్మంలో భారతదేశంలో పుట్టడం ఇంకా గొప్పనైనటువంటి వరం. నిన్న చెప్పుకున్నాం ఒక ఉదాహరణ, భారతదేశం అనేటువంటిది స్వర్గానికి మోక్షానికి ఒక హేతువు. ఎన్నో దేశాలు ఉన్నాయి భారతదేశం కన్నా పెద్ద పెద్ద అయినటువంటి దేశాలు. మరి ఆ దేశంలో స్వర్గానికి వెళ్ళడానికి మార్గాలు లేవు. వెళ్ళాలంటే కష్టపడాల్సిందే, వాళ్ళు వాళ్ళ యొక్క కాలచక్రంలో పడి తిరిగిపోతూనే ఉండాలి, పుణ్యము పాపం అనేటువంటి కాలచక్రం. కానీ మన భారతదేశం మాత్రం స్వర్గానికి పోవడానికి ఒక లిఫ్ట్ లాంటిది. మనం లిఫ్ట్ లోపల కూర్చున్నాం, మన భారతదేశం వాళ్ళంతా కూడా ఒక లిఫ్ట్ లిఫ్ట్ లోపల ఉన్నట్టుగా. ఇందులో అనేక రకాలైనటువంటి బటన్స్ ఉంటాయి లిఫ్ట్లో. పదంత పదంతస్తుల బంగ్లా ఎక్కాలంటే మనం మెట్లెక్కి పోవాల్సిన అవసరం లేదు, తాళ్ళు కట్టుకుంటూ పాక్కుంటూ పోవాల్సిన పని లేదు. ఇందులో బటన్స్ ఉన్నాయి. ఈ బటన్స్ ఏంటివంటే, ఒక బటన్ ఒత్తితేనేమో దేవుని పూజ దైవ కార్యాలు చేయడం వలన కూడా స్వర్గానికి వెళ్ళొచ్చు. ఇంకో బటన్ ఉంటుంది, ఈ బటన్ వలన దానము ధర్మము ఇట్లాంటివి చేయడం వలన కూడా స్వర్గానికి వెళ్ళొచ్చు. ఇంకో బటన్ ఉంటుంది, బార్ ఆడవాళ్ళు అయితేనేమో భర్త సేవ, మగవాళ్ళు అయితేనేమో తల్లిదండ్రుల సేవ, ఇట్లాంటివి ఆచరించి కూడా మోక్షానికి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా తీర్థయాత్రలని, ద్వాదశ జ్యోతిర్లింగాలని, అష్టాదశ శక్తిపీఠాలని, అనేక నదులని, ఇట్లా ఎన్నో ఉన్నాయి. నదీ స్నానాలు, యాత్రలు ఎట్లా చేసి కూడా స్వర్గానికి వెళ్ళచ్చు. కాబట్టి ఇంత గొప్పనైనటువంటి భారతదేశానికి మాత్రమే ఇన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని కర్మభూమి, నిన్న చెప్పుకున్నాం వేద భూమి అని, కర్మభూమి అని అంటారు. కర్మ అంటే మనం చేసేటువంటి పనుల ద్వారా మనం మోక్షాన్ని పొందుతాం. మోక్షం అంటే ఏదో చనిపోయినాక వచ్చేది కాదు. కృతం గతంలో మన పెద్దవాళ్ళు అనేది, మనం పూర్వం ఎంతో పాపం చేసినట్టున్నాం, పాపం చేసినందుకు ఇప్పుడు అనుభవిస్తున్నామని అంటారు. కానీ కలియుగంలో అట్లా కాదు. నిన్న మంచి చేస్తే ఇవాళ మంచిగా అనిపిస్తుంది, నిన్న చెడు చేస్తే ఇవాళనే చెడు అనిపిస్తుంది. వెంటనే స్పాట్ రిజల్ట్ ఉంటుంది కలియుగంలో. కాబట్టి పుణ్యమైనటువంటి మనకు తెలుసో తెలియకనో ఎన్నో పాపాలు చేస్తాం, అది సహజం. మానవ శరీరం వచ్చినందుకు కొన్ని తెలిసి చేస్తాం, కొన్ని తెలియకుండా చేస్తాం. తెలుసో తెలియకనో చేసినటువంటి పాపాలను నిష్కృతి చేసుకోవడానికి ఇట్లా ఎన్నో దైవతా అర్చనలు కానీ, పూజలు కానీ, గణపతి కానీ, అమ్మవారు కానీ, శివుడు కానీ, విష్ణువు కానీ, యాత్రలు కానీ ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. ఇంకా మన ఊరు ఇంకా గొప్ప పుణ్యం చేసుకున్నది. ఎందుకంటే మన పూర్వవాహిని అయినటువంటి గోదావరి మన ఊరు లోపల ఉన్నది. గోదావరి తీరంలో మనం పుట్టడం మన పూర్వజన్మ సుకృతం. ఈ గోదావరి మహత్యం మనకు తెలియదు, కానీ దీని గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. పూర్వము గౌతముడు అని ఒక మహాముని ఉండేటువంటిది. ఆ గౌతముడు చాలా ఇంద్రియ నిగ్రహం కలిగి చాలా సత్యవంతుడైనటువంటి వ్యక్తి.
అట్లాంటి గౌతమ మహాముని ఎంతో తపస్సు శక్తిని ధారపోసి ఒక ఆశ్రమాన్ని నిర్మాణం చేసుకున్నాడు. త్రయంబకేశ్వర్ అనేటువంటి క్షేత్రం లోపల ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు గౌతముడు అనేటువంటి మహాముని. త్రయంబకేశ్వర్ సమీపంలో ఆశ్రమాన్ని నిర్మించుకొని ఎంతో వైభవమైనటువంటి జీవితాన్ని, తపస్సును ఆచరిస్తూ అనేక మందికి సేవ చేస్తూ ఉండేటువంటి వాడు. ఆయన ఒకానొక రోజు దేశమంతా కూడా కరువు కాటకాలు వచ్చినాయట. తాగడానికి ఎక్కడ కూడా ఒక్క చుక్క నీళ్లు లేవు. నీళ్లు లేకపోతే ఆయన తపస్సు చేసిండు. తపస్సు చేస్తే వరుణదేవుడు ప్రత్యక్షమైంది. నీకేం కావాలయ్యా, ఎందుకు తపస్సు చేసినావు అని అడిగితే, దేశమంతా వర్షాలు పడాలి, దేశమంతా సుభిక్షంగా ఉండాలి, వరుణదేవ వర్షాన్ని అనుగ్రహించు అని అడిగిండట. అడిగితే మానవులు వాళ్ళు వాళ్ళు చేసిన పాపాలను బట్టి కరువు కాటకాలు వస్తాయి, కాబట్టి ఇప్పుడు వర్షం మొత్తం దేశమంతా పడేటట్టు చేయడం అనేది సాధ్యం కాదు, కానీ నీ ఆశ్రమంలో మాత్రం ఎప్పుడూ నీళ్లు ఉండేటట్టుగా నీకు ఒక అభయాన్ని ఇస్తున్నా అని చెప్పి ఒక వరం ఇచ్చిండు వరుణదేవుడు. ఇయ్యంగానే ఆయన ఆశ్రమంలో ఎప్పుడూ నీళ్లు, దేశమంతా కరువు ఉన్నా కూడా ఆయన ఆశ్రమంలో మాత్రం నీళ్లు దొరికేవి. అది తెలుసుకున్నారు ఎంతోమంది ఋషులు, పశువులు, జంతువులు, పక్షులు ఎంతోమంది ఆయన ఆశ్రమంలోనే ఉండడం, ఆయన దగ్గరనే మంచినీళ్లు తాగడం, సుభిక్షమైనటువంటి భోజనం దొరికింది. నీళ్ళు ఎక్కడ ఉంటే నిన్న చెప్పుకున్నాం, యజ్ఞాద్ భవతి పర్జన్య పర్జన్యాదన్న సంభవ అన్నాద్భవంతి భూతాని. యజ్ఞాల వలన వర్షాలు, వర్షాల వలన పంటలు, ఈ పంటల వలననే మనకు తిండి, ఇవన్నీ దొరుకుతాయి. ఒకదాంతోనే ఒకటి లింక్ అయి ఉంటుంది. కాబట్టి ఆయన ఆశ్రమంలో కూడా అట్లా మంచి నీళ్లు ఉండేసరికి మంచి పంటలు, మంచి ఆయన ఆశ్రమంలో తినాల్సినటువంటి గ్రాసము, భోజనము అన్నీ దొరికేవి. ఇక ఆయన అట్లా కాలం గడుపుతూ ఉండగా అక్కడ చుట్టూ కొంతమంది మహామునులు కూడా వచ్చి చేరి ఉన్నారు. కొన్ని రోజులకు ఈ యొక్క గౌతమ మహామునికి కొద్దిగా అహంకారం వచ్చింది.
हाँ बेटा। नहीं नहीं, अभी रखो।
దేశంలో ఎక్కడ నీళ్లు దొరకాయి కానీ నా దగ్గర మాత్రం నీళ్లు దొరుకుతాయి, కాబట్టి నేను గొప్పవాణ్ణి అనేటువంటి ఆలోచన వచ్చినాక ఈ మహామునులందరూ కూడా ఎట్లనైనా సరే ఆయనను వెళ్ళగొట్టాలి ఇక్కడి నుంచి అని ప్లాన్ చేసుకున్నారు.
रखो रखो, मैं आएगा। नको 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 नको।
ఆయన ఎంతో తపస్సు చేసి నీళ్ళని తీసుకొని వచ్చి ఆయన ఆశ్రమంలో ఉంచుకుంటే వచ్చి కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈయననే వెళ్ళగొట్టాలని ప్లాన్ చేసిండ్రట.
आते दस मिनट में आते।
ఎక్కడా నీళ్లు దొరకకుంటే ఆయన దగ్గర మాత్రం నీళ్లు దొరికేవి. ఆయన దగ్గరనే వచ్చి ఉన్నారు, ఆయన పండించిన పంటలనే తిన్నారు, ఆయన ఇచ్చిన నీళ్ళనే తాగిండ్రు, చివరికి ఆయననే వెళ్ళగొట్టాలనేటువంటి ప్లాన్ చేసింది మహామునులంతా కలిసి. చేస్తే వాళ్ళంతా కూడా తపస్సు చేసిండ్రు. అప్పుడు గణపతి ప్రత్యక్షమైండు. గణపతి ప్రత్యక్షమై ఏందయ్యా ఎందుకు తపస్సు చేసిండు అని అడిగితే, ఫలానా గౌతమ మహాముని ఇక్కడ వచ్చి ఉన్నాడు, ఆయన మా అందరికీ నీళ్లు పంటలు పొలాలు ఇవన్నీ కూడా అనుగ్రహించిండు. కానీ ఆయనకి ఏ మూలకో కొద్దిగా గర్వం వచ్చింది కాబట్టి ఆయనను మేము వెళ్ళకూడదామని అనుకుంటున్నాం. అంటే అప్పుడు గణపతి కూడా వాళ్ళందరినీ మందలించిండు, మీరంతా కూడా చేసేది చాలా తప్పు, మీకు కరువు కాటకాలు వచ్చినప్పుడు మీకు మంచినీళ్లను ఆహారాన్ని అందించిండు ఆ గౌతమ మహాముని. అట్లాంటి ఆయనను మీరు వెళ్ళగొట్టడం అనేటువంటిది మీకు చాలా పాతకాలను ప్రసాదిస్తుంది, అట్లా చేయవద్దు అని చెప్పి గణపతి కూడా మందలించాడు. మందలిస్తే లేదు లేదు, నీకు కావలసినటువంటి యజ్ఞాలు అగ్నిహోత్రాలు అన్నీ మేము చేస్తాం, మొదటి పూజ నీకే చేస్తాం, ఇప్పటి నుంచి మేము చెప్పిన పని మీరు ఖచ్చితంగా చేయాలని గణపతిని అడిగితే సరే మీ పాపాన్ని మీరే అనుభవిస్తారు అని చెప్పి ఆ వినాయకుడు ఒక గోవు రూపం లోపల ఆ గౌతమ మహాముని ఆశ్రమం లోపలికి వెళ్ళాడు. వెళ్తే అప్పుడు గౌతమ మహాముని గోవు వచ్చిందని చెప్పి గోవులను ఎవరూ కూడా కాలుతోని కానీ కట్టెతోని కానీ రాళ్లతోని కానీ అసలే కొట్టరు, ఋషులు కూడా కొట్టరు. అట్లాంటి ఋషి ఆ గోవు వచ్చిందని ఒక గరక పోచతోని వట్టిగా ఇట్లా మందలించాడు. ఆ గరక పోచతోని మందలించంగానే ఆవు ఆ గరక గడ్డి దెబ్బకు కింద పడి మరణించింది. అది ఆశ్చర్యపోయింది ఆయన కూడా, ఈ ఆవు ఈ గరకపోచ వలన కొట్టడం వలన మరణించడం ఏంటిది అని చెప్పి ఆ ఋషులందరూ కూడా నువ్వు గోహత్య చేసినావు, నువ్వు మంచివానివి కాదు, నీ అట్లాంటి వాళ్ళు ఈ ఆశ్రమంలో ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి అందరూ ప్లాన్ ప్రకారంగా ఆయనను వెళ్ళగొట్టిండు. వెళ్ళగొట్టినాక ఆయన పాపం చాలా బాధపడుకుంటూ, నేను ఎంతో తపశ్శక్తివంతుణ్ణి, నేను ఇట్లా ఇట్లాంటి తప్పు పని చేయడం ఏంటిది అని అనేకంగా ఏడుస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి చివరకు ఒక రోజున ఆయన తపస్సు చేసిండు. పాపం తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమైండు, శివుడు. ఏమైంది నాయన, ఎందుకు ఏడుస్తున్నావు అని, ఎందుకు బాధపడుతున్నావు అని అడిగిండు. అడిగితే స్వామి నేను ఇట్లా ఒక గరకపోచతోని కొడితే ఆవు మరణించింది, అట్లా మరణించడం ఎక్కడైనా శాస్త్రంలో ఉన్నదా? ఎప్పుడైనా అట్లా కొడితే ఏదైనా ఆవు చనిపోతుందా? ఇదేదో నా మీద జరిగినటువంటి కుట్రలాగా అనిపిస్తుంది స్వామి, నాకు ఏదైనా మోక్షాన్ని ప్రసాదించు, నాకు లేనిపోని గోహత్య పాతకం చుట్టుకున్నది, నన్ను కరుణించు స్వామి అని చెప్పి శివుణ్ణి అనేకంగా ప్రార్థిస్తే, ఇదంతా నేను కావాలనే మహామునులందరూ ఇట్లా చేసిండ్రు, జరిగిన దానిలో నీ తప్పేం లేదు అని నీకేం వరం కావాలనో కోరుకో అని అడిగాను. అంటే నేను తపస్సు చేస్తే వరుణదేవుడు వచ్చి నా ఆశ్రమంలో ఉన్నాడు, ఇప్పుడు నాకు నీ తలలో ఉండేటువంటి గంగాదేవి ఉన్నది కదా, ఆ గంగాదేవిలోంచి ఒక పాయ నా కోసం విడిచిపెడితే నేను ఆ గంగా స్నానాన్ని చేసి నా గోహత్యా పాతకాన్ని తొలగించుకుంటా అని అడగంగానే ఆయన కోసమని ఆ శివుడు తన జటాజూటంలో గంగ ఉంటే ఒక పాయను ఈయన మీద ప్రసరించేటట్టు చేసిండు. అట్లా ప్రసరించంగానే ఆ గౌతముని యొక్క గోహత్య అంతా కూడా తొలగిపోయింది. అట్లాంటి పాయ గోహత్య అనేటువంటి పాతకాన్ని తొలగించినందుకు ఆ నది గోదావరి అనేటువంటి పేరుతోని ప్రసరిస్తూ ఉన్నది, ప్రవహిస్తున్నది.
ఆ గౌతముడు అనేటువంటి మహాముని తపస్సు చేసి ఎన్నో కష్టాలను ఎదుర్కొని తీసుకొని వచ్చినందుకు ఆ నదికి గౌతమి అనేటువంటి పేరు కూడా వచ్చింది. అట్లాంటి గౌతమి నదీ తీరం లోపల మనం ఉన్నాం. భూమి మీద పంచగంగలు అనే ఐదు గంగా నదులు ఉన్నాయి. మనం అనుకుంటాం గంగా అంటే ఒక్కటేమో, అది కాశీలోనే ఉన్నదేమో అని మనకు కొంతమందికి అపోహ. కాశీలో ఉన్నది గంగ కాదు, అది భాగీరథి అనేటువంటి నది. ఆ భాగీరథి అంటే భగీరథుడు అనేటువంటి మహాముని తపస్సు చేసి తీసుకొని వస్తే ఆ నది భాగీరథి అయింది. దాన్ని కూడా గంగానే అంటాం. భూమి మీద పంచగంగలు ఉన్నాయి. మనం రోజు కలశ పూజ చేసినప్పుడు చేయి పెడితే, నేను మంత్రం రోజు చెప్తున్నా, కావేరి తుంగభద్రాచ కృష్ణవేణీచ గౌతమి భాగీరథీతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత అని వేదం చెప్తున్నది. ముందరిదేమో కావేరి అనేటువంటి నది, అది కూడా గంగనే. తర్వాత తుంగభద్ర కర్ణాటకలో ఉన్నది తుంగభద్ర అనేటువంటి నది, కావేరి తుంగభద్రాచ. తర్వాత కృష్ణ, విజయవాడ ప్రాంతం లోపల ప్రవహిస్తూ ఉన్నటువంటిది కృష్ణా నది, కృష్ణవేణిచ గౌతమి. తర్వాత గౌతమి అంటే మన దగ్గర ఉన్నటువంటిది గోదావరి నది. ఎంత పరమ పవిత్రమైంది అంటే అంత గొప్పనైనటువంటిది. ఇక చివరగా చెప్పుకునేది కావేరి తుంగభద్రాచ కృష్ణవేణి చ గౌతమి, చివరిది భాగీరథి విఖ్యాత. చివరిది ఉన్నటువంటిది భాగీరథి నది. అంటే ఆ గంగా నది కన్నా ముందే మన గోదావరి నది మోక్షదాయనిగా చెప్పబడుతున్నది. అట్లాంటి గోదావరి నది తీరంలో మనం ఏం చేస్తాం? సాయంత్రం కాగానే తాగడానికి వెళ్ళడం, అక్కడనే మద్యమాంసాలు, అక్కడనే తిన్నటువంటి విస్తర్లు, గాజు ముక్కలు, ఎక్కడెక్కడనో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ స్నానం చేసి వాళ్ళ పాపాలను నివృత్తి చేసుకుంటారు. ఇంటి చెట్టు మందుకు పనికిరాదన్నట్టుగా మనమేమో నది ఒడ్డుకే ఉన్నా ఒక్కరోజు బోం, ఒక్కరోజు స్నానం చేయం. కనీసం వెనకట గంగా స్నానం అంటే ప్రతిరోజు వెళ్ళేది, లేదా కనీసం శివరాత్రి కన్నా వెళ్ళేది. వెనకట ఎడ్ల బండ్లు కట్టుకొని వెళ్తే ఆ ఎడ్ల బండ్లల్లో స్నానం చేసి వస్తే ఒక పెద్ద సంతోషంగా ఉండేది. ఇప్పుడు అవన్నీ మాయమైపోయినాయి. నది కూడా అట్లా లేకుండా అక్కడ ప్రశాంతత అనేది కోల్పోయింది. ఒక ఆడవాళ్ళని తీసుకొని పోయే పరిస్థితి లేకుండా తయారైంది. అది ఎందుకు తయారైందంటే ఎవరో చేయలే, మనలో కొంతమంది తెలియనటువంటి అజ్ఞానం చేత అక్కడ ఏదో అసాంఘిక కార్యకలాపాలు చేయడం వలన నదులు అనేటువంటివి పాడైతున్నాయి. ఎక్కడో ఉన్నటువంటి వాడు చాలామంది నేను చూస్తే మా మిత్రులు కూడా ఆసిఫాబాదు, కాగజ్ నగరు, కౌటాల ఇట్లా దూరం దూరం నుండి బండీలు పట్టుకొని, ఆటోలు పట్టుకొని, కార్లు పట్టుకొని వచ్చి మంచిర్యాలు కానీ ములకల్లో కానీ స్నానం చేసి వాళ్ళ యొక్క పూజా క్రతువులు చేసుకొని వెళ్తారు. మనమేమో పక్కకే ఉంటే ఒక కిలోమీటర్ ఉంటుందేమో నడుచుకుంటూ పోతే. కావాలంటే వాకింగ్కి ఎక్కడెక్కడికో పోతాం, మనకు సంబంధం లేనటువంటి దేవాలయాల చుట్టూ తిరిగి వస్తాం, ప్రార్థనా మందిరాల చుట్టూ. మనమేమో కనీసం వాకింగ్ కోసం ఇటువైపు పోయి ఏదో నెలలో ఒక్కరోజైనా గోదావరి ఇట్లాంటి వాడి పరిశుభ్రతను, ఆ నది ఒడ్డుకు ఏదో సాఫ్ చేసేటువంటి ప్రక్రియను మనలో కొంతమంది చేస్తే ఆ నదికి ఒక వైభవం అనేది వస్తుంది. సంవత్సరంలో ఒకరోజు గోదావరి హారతి కానీ, గోదావరి పూజ కానీ ఇట్లాంటివి చేయడం వలన మన ధర్మాన్ని మనము కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మనకంత సమయం లేదు, ఇంట్లో కూర్చొని ఇవాళ రేపు ఇంటి పక్క వాళ్ళతోని కమ్యూ కమ్యూనికేషన్ ఉండదు. ఫోన్లలో ఉన్న వాళ్ళకి ఎక్కడెక్కడి వాళ్ళకో వాట్సాప్లలో నీతులు చెప్తాం, కానీ పక్క వాళ్ళతోని పక్కకున్న వాళ్ళతోని మనకు సంబంధాలు ఉండవు. కాబట్టి మన ధర్మాన్ని మనమే చేజేతులా పాడు చేసుకుంటున్నాం. మనము మన ధర్మం కోసం ఖచ్చితంగా ఒక్కరోజు కనీసం, లేదా రోజులో ఒక్క పది నిమిషాలు ఏదో దేవాలయానికి వెళ్ళి దేవాలయం శుభ్రం చేయడము, నదిని శుభ్రం చేయడము, ఇట్లాంటివి చేయడం వలన మన ధర్మాన్ని మనం మన పిల్లలకి ఇచ్చే ఎన్ని ఆస్తులైనా అవి తక్కువనే. మన పిల్లలకు మనం ఇచ్చేవి ఏంటివంటే మన సనాతన ధర్మం, మన పండుగలు కానీ, మన దేవాలయాలు కానీ, మన నదులు కానీ, మన రామాయణ భాగవతాది ఇతిహాసాలు వాళ్ళకు బోధించడం వలన మనం వాళ్ళకు ఒక గొప్పనైనటువంటి జీవన విధానాన్ని మనం నేర్పిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన కాలనీకి ఒక గొప్పనైనటువంటి నామకరణ చేసుకున్నాం మనం. మన దగ్గర నుండే ఒక అడుగు ముందుకు వేస్తే ఏదో ఒక నెలలో కానీ సంవత్సరంలో కానీ ఒక రోజు పెట్టుకొని ఒక దేవాలయం శుభ్రం చేయడం కోసము, లేదా ఒక నది శుభ్రం చేయడం కోసము, లేదా ఏదో రామాయణ ఇతిహాస భాగవతాలకు సంబంధించినటువంటి సప్తాహాలు కానీ, ఏదైనా ఇట్లాంటి మంచి కథలు వినేటువంటి ఒక పద్ధతి కానీ, లేదా ఏదైనా రామాయణ భాగవత భగవద్గీతలకు సంబంధించి, వెనకట మేము చిన్నగా ఉన్నప్పుడు శిశు మందిర స్కూళ్ళల్లో భగవద్గీత పోటీలు జరిగేవి. ఆ గీతా పోటీలలోకి వెళ్తే కనీసం ఒక ఐదు శ్లోకాలు చెప్పిన వాళ్లకు ఉత్తమమైనటువంటి బహుమతులు ఇచ్చేది. గీతా జయంతి వచ్చిందంటే పదకొండు రోజులు ప్రతిరోజు పద్దెనిమిది అధ్యాయాలు చదివే వాళ్ళం. అది అప్పుడు చిన్న వయసు తెలియకపోయినా కూడా చదువుకున్న ఆ విద్య ఇప్పుడు మాకు నోటికి వచ్చినటువంటి ఈ ప ఏడు వందల శ్లోకాలు భగవద్గీతలో ఉంటాయి. గీతా సప్తశతి అంటారు. దాని వలన భగవద్గీత అంటే ఏదో ముసలితనం వచ్చినాక చదివేది కాదు. చాలా మంది అనుకుంటారు ఈ వయసులో నీకు ఎందుకయ్యా ముసలితనం వచ్చినాక అందరు పోయి గుళ్ళో కూర్చొని ముసలి బట్టలు నెరిచిన వాళ్ళు, తల తల నెరిచిన వాళ్ళు, బట్టతల వచ్చిన వాళ్ళంతా కూడా శివాలయంలోనో ఎక్కడో కూర్చొని భగవద్గీత చదివేటువంటి రోజు. భగవద్గీత అంటే ఒక యువకుడు చదవాలి. చదివితే గీతలో ఉన్నటువంటి ధర్మం ఏంటిది, భగవద్గీత ఏం చెప్తున్నది, భగవద్గీత అనేటువంటి సెల్ఫ్ మోటివేషన్, సెల్ఫ్ డెవలప్మెంట్కి సంబంధించింది. కాబట్టి భగవద్గీత చదువుకొని స్వతంత్ర పోరాటం చేసిండు ఒక మహాత్ముడు. భగవద్గీత పట్టుకొని ఒక ఏరోనాటిక్ ఒక అణు శాస్త్రాన్ని తయారు చేసిండు ఒక ముస్లిం వ్యక్తి అయినటువంటి అబ్దుల్ కలాం. భగవద్గీతనే చేతిలో పట్టుకొని చికాగోలో వెళ్ళి ఏడు రోజులు నాన్ స్టాప్గా ప్రవచనం చేసిండు ఒక స్వామి వివేకానంద. కాబట్టి భగవద్గీత అనేటువంటిది ఒక ధర్మం. కాబట్టి ఎన్నో ఉన్నాయి మన సనాతన హైందవ ధర్మంలో. వీటిని రక్షించడానికి మనం మూడు వందల అరవై ఐదు రోజులలో ఏదో ఒక్క రోజు లేదా ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక్క నిమిషమైనా మనం కేటాయించుకుంటే మన ధర్మాన్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. ఏదో ఈ తొమ్మిది రోజులు అయ్యగారు వస్తుండు కదా, ఒక ఐదు నిమిషాలు ఏదన్నా చెప్తే చెప్పడం నాకు సులువే, వినడం మీకు సులువే.
హ్మ్.
ఇక్కడ విన్నమా అటు విడిచిపెట్టినాం అన్నట్టు ఉండకుండా దీనికి సంబంధించిన ఒక అడుగు మన ద్వారా ముందుకు పడాలనేటువంటి సంకల్పం చేత నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ రోజు మీకోసం ఒక గంట కాదు, మీరు ఎన్ని ఎంతసేపు చెప్పమన్నా నేను చెప్పడానికి సిద్ధంగానే ఉన్నా.
గోదావరి సాఫ్ చేసేద్దాం. గోదావరిని సాఫ్ చేసేద్దాం.
పాపం ఆడవాళ్ళేమో పనులన్నీ విడిచిపెట్టుకొని, మగవాళ్ళేమో ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క దైనందిన జీవితాన్ని గడపడానికి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలు విని విడిచిపెట్టకుండా మన ద్వారా ఒక అడుగు ముందుకు పడేటువంటి ప్రయత్నం మనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుతోని ఈ యొక్క ప్రవచనాన్ని ఆపి తిరిగి రేపు ఏదైనా మంచి విషయాన్ని తెలుసుకుందాం. బోలో గజానన భగవానికి,
ధర్మో రక్షితి రక్షిత.
సనాతన హిందూ ధర్మ కీ జై.
జై.